హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఏంటంటే మేము Meesho నుంచి ఒక మిక్సర్ జార్ లాంటిదన్నమాట. అంటే కరెంటుతో పని లేకోకుండా చక్కగా జ్యూసెస్ ఏమైనా ఉంటే కనుక చేసుకోవచ్చు. దాన్ని అయితే కనుక మేము Meeshoలో బుక్ చేసాము. అయితే అది ఎలా పనిచేస్తుంది ఏంటి అనేది మీకు కూడా తెలిస్తే మీకు కూడా యూస్ఫుల్ అయితే కనుక మీరు కూడా తీసుకోవచ్చు. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చివరికి చూడండి. చూసి వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. ఇదైతే ఎంత అంటే టూ ఎయిటీ రూపీస్ అనమాట. టూ ఎయిటీ రూపీస్కి వచ్చింది. దీంతో ఏంటంటే మనం ఎటువంటి కరెంటు అవసరం లేదనమాట. కరెంట్ లేకోకుండా మనం జ్యూస్ చేసుకోవచ్చు. కాకపోతే అన్ని ఫ్రూట్స్ జ్యూస్ అయితే కనుక చేసుకోవడం కుదరదు, కొన్ని మాత్రమే చేసుకోవడానికి కుదిరిద్ది. ఇలాగ ఒక గ్లాస్ కూడా ఇచ్చారనమాట, జ్యూస్ చేసుకోవడానికి వీలుగా ఉండేలాగా ఒక గ్లాస్ కూడా ఇచ్చారు. ఇది ఉంది కదా, ఈ మూత ఉంటుంది మనకి వేసుకున్నవి రావడానికి అనమాట. ఇదేంటంటే చేసుకోవడానికి సింపుల్గానే ఉంటుంది. ఇలాగ ఒక మూత లాంటిది బాక్స్ కూడా ఇచ్చారు, గ్లాస్ మోడల్ అనమాట. ఇందులో మనం ఏవైతే జ్యూస్ చేయాలనుకుంటున్నామో అవి ఇందులో వేసుకొని పైన ఈ విధంగా గ్లాస్ పెట్టేసి మూత పెట్టేసి మనం దీనికి స్క్రూ కూడా ఇచ్చారనమాట. దీనికి ఈ స్క్రూని కొంచెం గట్టిగా దానికి సరిపడా బిగించారనమాట. ఈ విధంగా మనం సెట్ చేసుకోవాలి. ఇప్పుడు జ్యూస్ ఎలా చేసుకోవచ్చు అనేది ఇప్పుడు నేనైతే చూపిస్తాను. ఇలా ఉంటుందన్నమాట. ఇప్పుడు నేను దానిమ్మకాయ జ్యూస్ చేస్తున్నాను. దానికోసం ఫస్ట్ అయితే కనుక మరీ ఎక్కువ ఎక్కువ వేసుకోవద్దు ఒకేసారి, కొన్ని కొన్ని మాత్రమే వేసుకోండి. ఇలా కొన్ని వేసుకొని దానిపైన గ్లాస్ ఇచ్చారు కదా, అది పెట్టేసాను అనమాట. రెడ్ కలర్ గ్లాస్ ఇచ్చారు కదా అది. తర్వాత కిందేమో వైట్ గ్లాస్ ఇచ్చారు కదా, అది పెట్టాలన్నమాట. అది జ్యూస్ దాంట్లోకి వస్తుంది. ఇలా వెనకాల ఇచ్చిన దాన్ని తిప్పుతూ ఉండాలన్నమాట. అలా కొన్ని కొన్ని వేసుకుంటూ తిప్పుతూ ఉంటే కనుక మనకి పిప్పి అలాంటిది ఏమీ రాకోకుండా ఓన్లీ జ్యూస్ మాత్రమే వస్తుంది అనమాట. మీకు వైట్ కలర్ కనిపిస్తుంది కదా పైన, అందులోకి ఈ పిప్పి అంతా కూడా అందులోకి వెళ్ళిపోతుంది. ఇలా దానిమ్మకాయలు కొంచెం కొంచెం వేసుకుంటూ జ్యూస్ చేసుకోవాలి. ఒకేసారి ఎక్కువ చేసుకుంటే ఇరిగిపోతుంది కాబట్టి మీరు ఎక్కువ చేసుకోకండి. పుచ్చకాయ తర్వాత ఆకుకూరల జ్యూస్లు ఇలాంటివి కుదురుతుంది అనమాట. యాపిల్ ఇలాంటివి అయితే కుదరదు. కొంచెం మెత్తగా ఉన్న వాటితోనే మనం జ్యూస్ చేసుకోవడానికి కుదిరిద్ది. కాకపోతే కొంచెం బెటర్ అనిపించింది. ఇలా ఒక ఒకటి మనకి ఈ విధంగా వచ్చిందనమాట జ్యూస్. కరెంట్ లేదు కాబట్టి మనకి బాగానే యూస్ అవుతుంది. ఇందులోకి మనకి దానిమ్మకాయ పిప్పి ఏదైతే ఉందో అదంతా ఇందులోకి వచ్చేస్తుంది అనమాట.